ఆ ట్రెడిషనల్ హీరోయిన్తో నాగార్జున సీక్రెట్ ఎఫైర్, అమల ఎంట్రీతో హీరోయిన్ పరార్.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
సినీ హీరో అక్కినేని నాగార్జున టాలీవుడ్ ఇండస్ట్రీలో మన్మధుడిగా, గ్రీకు వీరుడుగానే కాకుండా అమ్మాయిల కలల రాకుమారుడిగా ఎంతో మంచి గుర్తింపు సాధించుకున్నారు. చిత్ర పరిశ్రమలో లేడీస్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే ఆయనకు చాలామంది హీరోయిన్లతో ఎఫైర్స్ ఉన్నాయంటూ వార్తలు వినిపించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నాగార్జున ఎఫైర్స్ లిస్టులో మొదటిగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది టబు అనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత శ్రీయ, రమ్యకృష్ణ, అనుష్క వంటి స్టార్ హీరోయిన్స్ కూడా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే నాగార్జునకి ఈ హీరోయిన్లతో మాత్రమే కాకుండా మరో ట్రెడిషనల్ హీరోయిన్తో కూడా అప్పటిలో లవ్ ట్రాక్ నడిచిందని టాక్ వినిపించింది. అయితే ఆ హీరోయిన్ ఎవరు అనేది ఊహించడం కష్టమే. ఎందుకంటే తెలుగు చిత్ర పరిశ్రమలో ఆ హీరోయిన్పై ఎలాంటి రూమర్స్ లేవు. ఇంతకీ ఆమె ఎవరు అనుకుంటున్నారా? ఆమె ఎవరో కాదండోయ్, నటి స్నేహ. నాగార్జున స్నేహ కాంబినేషన్లో రాజన్న, శ్రీరామదాసు వంటి సినిమాలు ఉన్న సంగతి తెలిసిందే. అయితే శ్రీరామదాసు సినిమాలో స్నేహ నాగార్జునకి మధ్య రొమాంటిక్ సన్నివేశాలు చాలానే ఉన్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ సమయంలో ఏర్పడిన వీరి స్నేహం పబ్బులు, పార్టీలు అంటూ సీక్రెట్గా తిరగడం వరకు వచ్చిందని అప్పటిలో ఇండస్ట్రీ మొత్తం గుసగుసలు పెట్టుకుంది. అయితే మామూలుగానే నాగార్జున తనతో నటించే హీరోయిన్లతో సన్నిహితంగా ఉంటారనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. అలాగే స్నేహతో కూడా వ్యవహరించారని కొంతమంది అభిప్రాయం. అయినప్పటికీ నిజంగానే ట్రెడిషనల్ బ్యూటీ అయిన స్నేహతో కూడా కొన్ని రోజులు డేట్ చేశారని, ఈ విషయం అమలకు తెలిసి సీరియస్ వార్నింగ్ ఇవ్వడంతో స్నేహ అప్పటి నుండి నాగార్జున సినిమాల్లో అవకాశం వచ్చినా కూడా దూరంగా ఉందని, కానీ చాలా రోజులకి మళ్ళీ రాజన్న సినిమాలో నాగార్జున సరసన నటించిందని వార్తలు వినిపించాయి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.